మాది బాపిరేజుగూడెం. నా పేరు పరసా రమేష్, పెదవేగి మండలం, బాపిరేజుగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. మేము కొబ్బరికాయ వ్యాపారం చేస్తాం. కొబ్బరి చెట్లు నాటడం, మా నర్సరీ నుంచి కొనుక్కొచ్చి చెట్టు 160 రూపాయలు కొనుక్కొచ్చాం. మొక్క ఎకరానికి వచ్చి 60 మొక్కలు పడతాయండి. 60 మొక్కలు మా 5 సంవత్సరాలకు కాపు వస్తుందండి. మేము కాయలు కోసి హైదరాబాదు, ఢిల్లీ, పూరి, లక్నో, కరీంనగర్, నల్గొండ అటు వెళ్తాయండి మా కాయలు. ఈ వరకు కొబ్బరికాయ అంటే కోనసీమ అనేవాడు కోనసీమ మీద బాగా పండిస్తున్నామండి. బాగా తెగులు లేకుండా అన్ని మామూలు నీట్గా వస్తుంది, మంగు లేకుండా కాయ. వాళ్ళ మీద మేము బాగా పండిస్తున్నాం కాయలు. కొబ్బరి చెట్టుకు వచ్చి సంవత్సరానికి 2 సార్లు ముందేస్తామండి. సూపర్ యూరియా, పటాస్, అమోనియా చేస్తామండి. ఏరు ముందు నొక్కరాన్ని కడతామండి. సంవత్సరానికి 2 సార్లు అండి ముందు వేసేది. 80 రోజులకి ఎండుగాయ దిగుద్దండి. మామూలుగా ఎండుగాయ 80 రోజులకి, బొండం ఏమో 40 రోజులకి కటింగ్ చేస్తామండి. కోసి లోడ్ చేసి పంపిస్తామండి. మా ఏరియా కోనసీమ మీద బాగా ఉంది, నీట్గా మంగు గట్ట లేకుండా నెంబర్ 1 క్వాలిటీగా దిగుతుందండి. మామూలు కొబ్బరి దిగుబడి బాగుందండి, దాంట్లో లాస్ అయితే రాదు. మామూలు కాయ సంవత్సరానికి ఒక చెట్టుకు మామూలుగా 100 కాయ దిగిద్ది, 50 కాయ దిగే చెట్టు ఉంటుంది, మొత్తం దిగిద్ది, ఆల్ రౌండ్ దిగిద్ది. కొబ్బరి చెట్ల మీద లాస్ అనేది రాదు, మొత్తం బాగానే ఉంటుందండి. ఎకరానికి వచ్చి 70-80 వేలు వస్తాయండి సంవత్సరానికి. అన్ని ఖర్చులు పోను ఒక 70-80 వేలు మిగులుతాయండి సంవత్సరానికి.
కొబ్బరి అనేది ఇప్పుడు వచ్చేదానికి నల్లిపురుగు అని బాగా ఇబ్బంది పెడుతుందండి. దానివల్ల ఏంటంటే కాపు దిగుబడి తగ్గుతుంది, కాయ కూడా ఎదగట్లేదు. దానికేమో ఏరు మందు అనేది కట్టిస్తాము. మోనోక్రోటోఫాస్ ఎకరానికి వచ్చేపాటికి 20 ml monocrotophos water, 10 ml water కలిపి దాన్ని కట్టిస్తాము. దానివల్ల కొంచెం చెట్లు బాగుంటున్నాయండి. ఆ నల్లిపురుగు వల్ల చెట్లు కాపు బాగా దెబ్బతింటుంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ పేను ఏం చేస్తుందంటే ఆకు మీద ఆకున్న రసం మొత్తాన్ని లాగేసేసి చెట్టు చచ్చిపోయినట్టుగా అయిపోతుందండి. వేసవికాలం వచ్చేపాటికి అలా తయారవుతుంది. మళ్ళీ వర్షాకాలం వచ్చేపాటికి ఆ పేను అంతానేమో ఆ వానకి చచ్చిపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే రైతు బాగా నష్టపోతున్నాడండి. ఈ గవర్నమెంట్ ఏమన్నా సప్లై చేస్తే బాగుండు అనుకుంటున్నామండి. దీనివల్ల ఏంటంటే ఆ బొండం గజ్జిగా ఉండటం వల్ల కొనేవాళ్ళు కూడా రేటు తక్కువ అడుగుతున్నారు. ఇది చాలా రైతుకి దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఎకరానికి వచ్చేపాటికి 60 మొక్కలు వేస్తారండి. 3 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ దాకా బాగా కాపు, 3 ఏళ్ళ నుంచి కాపుకి వస్తుంది. 5 ఏళ్ళు వచ్చేపాటికి బాగా కాస్తుందండి. ఇది బొండం వచ్చేపాటి బొండం ఇదేమో పూత వచ్చిన 3 నెలలకేమో బొండం కింద తయారవుతుంది. 7 నెలలకేమో ఎండికాయ రెడీ అవుతుంది, గుళ్ళుకట్లు కొట్టుకునేలాగా. దీని బొండం వచ్చేపాటికి ఇక్కడ రైతుల దగ్గర ఏమో 8 రూపాయలు 9 రూపాయలు కొంటారు. ట్రాన్స్పోర్ట్ గట్టా అన్నీ వాళ్ళయ్యే, తీసుకుంటాం అన్నీ వాళ్ళయ్యే. దీన్ని మేము ఎక్కువగా హైదరాబాదు, ఖమ్మం, వరంగల్ సప్లై చేస్తామండి. దీన్ని అక్కడ దాన్ని బట్టి అక్కడ వర్షాలు గట్టా ఎక్కువ ఉన్నాయంటే అక్కడ రేటు తగ్గిపోతే ఇక్కడ రేటు తగ్గించేస్తారండి. ఇది వేసవకాలం, ఇది మార్చి నెల కాంచి బొండానికి మంచి ఎండాకాలం కాబట్టి గిరాకీ ఉంటుంది. చెట్టుకు వచ్చేప్పుడు 200 కాయలు కాస్తుందండి. సంవత్సరానికి 200 కాయలు కాస్తుంది.